ఈరోజు పోతేపల్లి గ్రామంలో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో అతిసార వ్యాధి ప్రజలకు అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ రోజున మంత్రివర్యులు అలాగే కలెక్టర్ గారు, డిఎండిహెచ్ఓ గారు ఆధ్వర్యంలో ఈ రోజున ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సీజన్ వచ్చింది. ఈ సీజన్లో అన్నీ కూడా అంటువ్యాధులు వస్తుంటాయి. ఇందాక మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా రవి గారు కూడా చెప్తారు, ప్రతి మనం నీరు తాగేటప్పుడు కాసుకుని చల్లార్చి తాగితేనే మనకి బాగుంటుంది. అలాగే మనకి పరిసరాలు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని, అలాగే అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం కానీ మురుగునీరు కానీ అక్కడ లేకుండా చేసుకుంటే మనకి అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయి. మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా అదే విషయం చెప్పి అందరూ కూడా మన ఇక్కడ ఏంటంటే పల్లెటూళ్ళు కాబట్టి ఎక్కువగా నీరు వాడేస్తాం, అది రోడ్డు మీదకో లేదా ఇంటి పక్కన ఉన్నటువంటి గుంటల్లోకో వచ్చేస్తుంటాయి. అలాంటిది అలా చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ మురుగు గుంటలు కానివ్వండి, అలాగే చెత్త చెదారం కానీ అన్నీ ఎక్కడ దాన్ని తీసుకెళ్లే డంపింగ్ యార్డ్లోనే వేయాలి కానీ మన ఇంటి దగ్గర మన పరిసర ప్రాంతాల్లో లేకుండా మంచినీరు కూడా కాసుకుని తాగాలని చెప్పేసి అని ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.